Dharmasthala issue ఏదైతే ఉందో అది ఒక మంచి థ్రిల్లర్ సినిమాని తలపిస్తుందని చెప్పాలి. సింపుల్గా స్టోరీని మళ్ళీ ఒకసారి నేను రిపీట్ చేస్తాను. dharmasthala అనే ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రము నిజంగానే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా తనదైన శైలిలో తనదైన స్థాయిలో దూసుకుపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న దేవుడి గురించి నమ్మకాలు, దానికి రోజు రోజుకి పెరిగే భక్తగణము, దశాబ్దాలుగా అక్కడ ఉన్న వ్యవహార శైలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరి చేత ప్రశంసలు అందుకుంటుంది. సడన్లీ ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అది ఎక్కడంటే ధర్మస్థలంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళి, పదేళ్ల క్రితం నేను ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోయాను, కానీ అంతకుముందు దాదాపుగా పద్దెనిమిదేళ్ల పాటు నేను వందలాది శవాల్ని మీరు ఉన్న ఈ చుట్టుపక్కలనే పూడ్చిపెట్టాను అని చెప్తాడు. ఎవరైనా నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మరు. ఏదో పిచ్చోడు అనుకుంటారు. అసలు ఎవరు నువ్వు, నీ పేరేంటి, నీకు అదేంటి అని అడుగుతారు. అడిగితే అతను చెప్పే స్టోరీ, ధర్మస్థలంలోని టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో పనిచేసే వ్యక్తిని నేను ఇక్కడ పారిశుద్ధ కార్మికుడిగా పనిచేశాను. దాదాపుగా పద్దెనిమిది ఏళ్ల పాటు పనిచేశాను. పద్దెనిమిది ఏళ్ల పాటు పనిచేసే క్రమంలో ఈ మొత్తాన్ని, ఈ టెంపుల్ని నడిపించే కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబ సభ్యుల్లోని ఒక వ్యక్తి చెప్పిన ఆదేశాలనుసారం నేను వందలాది మంది మహిళలు, చిన్నపిల్లల శవాలను ఈ నేత్రావతి చుట్టుపక్కల నేను పూడ్చిపెట్టాను, కాల్చేశాను అని చెప్పి చెప్తాడు. అది చెప్పే క్రమంలో కూడా అతను నేను చట్టానికి భయపడో లేకపోతే ధర్మం ఏదో చేస్తుందనో ఆలోచించో నేను ఇప్పుడు ఈ విషయం చెప్పట్లేదు. నాలోనే లోపల నా ఆత్మసాక్షికి సమాధానం చెప్పుకోలేక, ఆ గిల్ట్ ఫీలింగ్లో నుంచి నేను బయటపడలేక, నా జీవిత చరమాంకంలోనైనా సరే నిజాలందరికీ తెలియాలనే ఒక్క కారణంతోనే నేను ఈ పని చేస్తున్నానని చెప్తాడు. ఎవరు నమ్మరు, పోలీసులు నమ్మరు, ఎవరు నమ్మరు. ఆ తర్వాత అది చిన్న పోరాటంగా మారుతుంది. పోలీసులు వస్తారు, అడ్వకేట్లు వస్తారు, దాని మీద పిటిషన్లు వేస్తారు. అతను చెప్తున్న విషయాన్ని ఎందుకు మీరు క్రాస్ చెక్ చేయట్లేదని అడుగుతారు. ఆ తర్వాత ఆ రాష్ట్రానికి సంబంధించిన మహిళా కమిషన్ చైర్మన్ దాని మీద రెస్పాండ్ అవుతారు. మహిళలకు సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ రెండు సెన్సేషనల్ కేసెస్ కూడా ఇప్పటికీ మనం మాట్లాడుకుంటాం. దాదాపుగా పదమూడు సంవత్సరాల తర్వాత కూడా సౌజన్య కేసు గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్న నేపథ్యంలో అక్కడ జరిగిన ఆ అకృత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజమేనేమో అనే ఒక అనుమానంతో సరే వాటికి సంబంధించి విచారణ చేద్దామంటారు. కానీ ప్రభుత్వం రెస్పాండ్ అవ్వదు. పోలీసులు చాలా లైట్ తీసుకుంటారు. ఒక వ్యక్తి వచ్చి నేనే వందలాది శవాల్ని ఇక్కడ పూడ్చిపెట్టాను అని చెప్పిన తర్వాత కూడా అతని మాటలు కూడా చెప్పలేదు. అతని మాటలు చెబుతూ అతని మాటలకు సాక్ష్యంగా ఒక అస్థిపంజరాన్ని తీసుకొచ్చాడు. ఒక బ్లాక్ కలర్ బ్యాగ్లో అస్థిపంజరాన్ని తీసుకొని వచ్చి, ఇదిగో నేను అలా పూడ్చిపెట్టిన ఒక శవానికి సంబంధించిన అస్థిపంజరం ఇదిగో నేను ఇక్కడి నుంచే నేను తవ్వి తీసుకొచ్చానని చెప్పి చెప్తాడు.
అయినా వ్యవస్థలు రెస్పాండ్ అవ్వవు. ఆయన ఒకరోజు వచ్చి ఎక్కడైతే అతను పాతి పెట్టానో, నేను ఏ ప్రాంతంలో అయితే ఈ శవాలకు సంబంధించిన ఆనవాళ్ళు చూపిస్తాను అని చెప్పాడు, ఆ ప్రాంతానికి వచ్చి గంటన్నర సేపు వెయిట్ చేసినా సరే పోలీసులు ఎవరు రారు. పోలీసులు చెప్పే వర్షం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక్కసారి అతను కానీ ఆ స్థలాల్ని ఆ స్థలాలందరినీ చూ ఆ స్థలాలన్నీ చూపించేస్తే ఆ ఏవైతే అస్థిపంజరాలని వాటిని మేము ఒకసారి వెలికి తీసేసిన తర్వాత ఆయన పారిపోతాడు అని చెప్పి, అంటే అసంబద్ధమైన మాటలు చాలా మాట్లాడతారు. ఇవన్నీ జరిగే నేపథ్యంలో ఈ విషయం కాస్త దేశవ్యాప్తంగా చాలా సెన్సేషన్ అవుతుంది. అంతేకాకుండా ఈ కేసుని మొదటగా బయటపెట్టిన, దీని గురించి మొదటగా మాట్లాడిన ఒక యూట్యూబర్ సంబంధించిన వీడియోలని డిలీట్ చేస్తారు. అది కూడా కోర్టు ఆర్డర్తో గ్యాగ్ ఆర్డర్స్ తీసుకొచ్చి వాటిని ఆ వీడియోలన్నింటినీ డిలీట్ చేస్తారు. ఆ తర్వాత ప్రతి ఒక్కరికి ఒకటే అనుమానం, ఏంటి ఎవరైనా ఒక వ్యక్తి నేను ఒక అన్యా ఒక అన్యాయం చేశాను, ఒక నేరం చేశానని చెప్పినప్పుడు ఆ నేరం చేశాడో లేదో చెక్ చేసుకోవడానికి కనీసమైన వెరిఫికేషన్ అవుతుంది. అలాంటి వెరిఫికేషన్ ఏం జరగకుండా ఎందుకు అతన్ని అవాయిడ్ చేస్తున్నారు, ఎందుకు అతన్ని పట్టించుకోవట్లేదు అన్న ప్రశ్నకు సమాధానం వెతికే క్రమంలో ఫైనల్గా ఇక తప్పని పరిస్థితుల్లో నలుగురు పోలీస్ ఆఫీసర్లతో, సీనియర్ పోలీస్ ఆఫీసర్లతో ఒక సిట్ దర్యాప్తు వేసి నిన్న మొదటిసారి నిన్న వీళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడ అతను పూడ్చిపెట్టానని చెబుతూ ఉన్నాడో ఆ ప్రాంతాలను మార్క్ చేశారు. ఒక పదమూడు ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి వాటికి ఒక వంద మీటర్ల రేడియస్లోనే ఉండే అవకాశం ఉంది కాబట్టి వాటిని తవ్వి తీసే ప్రయత్నం నిన్న ప్రారంభమైంది. అంటే ఒక వ్యక్తి దాదాపుగా నెల రోజుల పాటు నేను నేరం చే ఒక నేరం జరిగింది, ఆ నేరానికి సంబంధించిన సాక్షిని నేను ఎంతో కొంత డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాను నేను చెప్పిన వ్యక్తి మాటలకు నువ్వు గౌరవించకుండా, ఆ మాటలు నమ్మకుండా నెల రోజుల తర్వాత నిన్న జరిగింది. ఇప్పుడు ఉత్పన్నమవుతున్న ప్రశ్న ఏంటంటే, పద్దెనిమిది సంవత్సరాల పాటు వందలాది మంది పిల్లలు మిస్ అయినా ఆ మిస్సింగ్ కేసెస్లో కొన్ని విషయాలు, ముఖ్యంగా సౌజన్య లాంటి కేసెస్లో సంబంధం లేని వ్యక్తిని తీసుకొని వచ్చి అతన్ని నిందితుడిగా చూపించే ప్రయత్నం చేసి, అతను ముద్దాయిగా చేసే ప్రయత్నం చేసి ఫైనల్గా కోర్టులో అతను ముద్దాయి అయ్యే అవకాశం లేదు, లేదా దానికి సంబంధించిన అవసరమైన సాక్ష్యాలు లేవు అని చెప్పి కొట్టిపారేసిన తర్వాత ఫిజికల్గా ఒక వ్యక్తి ఒక మహిళను బలాత్కారం చేసే అవకాశం లేని ఒక వ్యక్తిని అక్కడ నిందితుడిగా ముద్దాయిగా చూపించే ప్రయత్నం చేసిన ఆ వ్యవస్థ ఇప్పుడు ఆ నేరాల్ని బయటికి రానివ్వడానికి అవకాశాన్ని క్రియేట్ చేస్తుందా? అక్కడ ఎలాంటి రాగద్వేషాలకు సంబంధం లేకుండా వాళ్ళు విచారణ చేస్తారా? విచారణ చేసి అవును అతను చెప్పింది నిజమే, ఇక్కడ అస్థిపంజరాలు దొరికాయి, ఈ అస్థిపంజరాలు దొరకడానికి అతను చెప్పిన ఆ వ్యక్తికి సంబంధం ఉంది అని కేసును అటువైపు నడిపిస్తారా? లేకపోతే అక్కడ అస్థిపంజరాలు దొరికితే దానికి ఒక స్టోరీ, దొరక్కపోతే మరో స్టోరీ చెప్పడానికి ఇప్పటికే ఏమైనా అరేంజ్మెంట్స్ అయిపోయాయా? వీటన్నిటిపైన అంటే అంత ఒత్తిడిని తట్టుకోలేక అతను పద్దెనిమిదేళ్ల పాటు వందలాది శవాల్ని పూడ్చిపెట్టిన ఆ వ్యక్తి మరొకసారి అదే ప్రెషర్ని తట్టుకోలేక ఇప్పుడు అబద్ధాలు చెప్పలేదని గ్యారంటీ ఏంటి?
ఆ అవకాశాన్ని క్రియేట్ చేయడానికి నెల రోజులు టైం తీసుకున్నారేమో అన్న అనుమానాలు చాలామందిలో ఉన్న నేపథ్యంలో దాని సమాధానం చెప్పేది ఎవరు? అతను ఇప్పుడు చూపించిన పదమూడు ప్రాంతాల్లో అస్థిపంజరాలు దొరక్కపోతే ఆ నేరం జరగనట్ట? మిస్ అయిపోయిన తమ కూతురికి సంబంధించిన అస్థిపంజరాలన్నా మాకు ఇవ్వండి, వాటిని మేము ఖననం చేసుకుంటాము లేదా వాటికి అంత్యక్రియలు చేసుకుంటామని కోరుకుంటున్న తల్లిదండ్రులకు సంబంధించిన బాధ ఎవరు పట్టించుకుంటారు? ఈ నెల రోజుల పాటు అసలు ఏం జరిగింది? ఇప్పుడు అక్కడ అస్థిపంజరాలు దొరికితే ఓకే, దొరక్కపోతే చాలా అనుమానాలు మళ్ళీ వస్తాయి. ఎందుకంటే నెల రోజుల పాటు అతను ఏమో సెట్ చేసే ప్రయత్నం చేశారా? అతన్ని మరొకసారి బెదిరించి అప్పుడు తన ప్రాణం గురించి చెప్పారు, తన కుటుంబ సభ్యులు కూడా చంపేస్తామని చెప్తే చేయగలిగేది ఏముంది? ఈ మొత్తం స్టోరీలో, ఈ మొత్తం ఈ దీంట్లో కీలకమైన పాయింటే, ఎవరైతే ఈ ఖననం చేశారని చెప్పిన వ్యక్తి పారిశుద్ధ కార్మికుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ సొంత బంధువుకి అలాంటి అన్యాయం జరిగితే తప్ప అతను బయటికి రాదు. అంటే అది అది జరిగింది ఇప్పుడు కాదు, అది కూడా పది సంవత్సరాల క్రితమే జరిగింది. అప్పుడు భయపడి పారిపోయాడు. ఆ తర్వాత గిల్ట్ ఫీలింగ్ అని పదేళ్ల తర్వాత వచ్చాడు. అంటే ఈ స్టోరీ వినడానికి బాగానే ఉంది ఆ థ్రిల్లర్గా, కానీ ఫైనల్గా క్లైమాక్స్ ఏముంటుంది అన్న ప్రశ్నలో మాత్రం చాలామందికి సమాధానం దొరకట్లేదు. మొదటిది, అసలు అక్కడ అస్థిపంజరాలు దొరకపోవచ్చు, దొరికిన దాన్ని అక్కడికి లీడ్ చేసేలాగా వాళ్ళ దగ్గర ఆధారాలు లేకపోవచ్చు. కేవలం అతని వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఈ మొత్తం కేసుని అంత హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్న ఒక పర్సన్ మీదకి తీసుకెళ్తారా, ఆ కుటుంబం మీదకి తీసుకెళ్తారా? వాటిని తీసుకెళ్లే క్రమంలో కేవలం ఆ కుటుంబమో లేకపోతే ఆ dharmasthala ట్రస్టో కాకుండా మొత్తం ఆ గుడికి సంబంధించిన ఆ క్షేత్రానికి సంబంధించిన దాని మీదే నీళ్ళు నీళ్ళలు కమ్ముకునే అవకాశం ఉన్న నేపథ్యంలో దాన్ని పూర్తిగా ప్రజల ముందుకు పెట్టే అవకాశం ఉందా? ఓవైపు ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ ఉంది, నెక్స్ట్ మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చిందని కూడా అక్కడ దీని మీద అదే స్థాయిలో అదే యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ జరిగేది ముందుకెళ్తుందా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. సమాధానాలు వెతకాలి, సమాధానాలు రావాలంటే వెయిట్ చేయాల్సిన సందర్భంలో అనుమానాలు మాత్రం రోజు రోజుకి బలపడుతున్నాయి. అనుమానాల్లో ముఖ్యమైనది వాడు చెప్పిన మాటల్లో నిజాలెంత, ఆ నిజాల నుంచి ఆధారాలు సాక్ష్యాలు సేకరించి అసలైన నిందితుని పట్టుకుంటారా, లేకపోతే ఇన్ని రోజులు టైం తీసుకుని అతన్ని మరొకసారి ఒత్తిడికి గురి చేసి మరొకసారి అతనితో అబద్ధపు సాక్ష్యం ఏమైనా చెప్పిస్తారా, అతను చూపించిన దాంట్లో అసలు ఏమి దొరకకుండా ఉండే అవకాశం ఉందా? ఇవన్నీ అయితే ఖచ్చితంగా చూడాల్సిందే. ఇప్పటికీ కూడా తమ కుటుంబ సభ్యులు ఏమయ్యారో తెలియకుండా బాధపడుతున్న రెండు వందల నుంచి మూడు వందల మంది కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ సభ్యుల ఆవేదన కానివ్వండి, ఆందోళన కానివ్వండి, ఇవాళ సమాధానం ఏమైనా వచ్చే అవకాశం ఉందన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉంది. చూడాలి. ఎందుకంటే ఈ dharmasthala ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ థ్రిల్లర్ సినిమాను తలపిస్తున్న నేపథ్యంలో క్లైమాక్స్లో విలన్ దొరుకుతాడా, లేకపోతే ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తి ఉన్నాడో అతను కమెడియన్గా మిగిలిపోతాడా? చూద్దాం. Thank you.